మామయ్య గారు, దయచేసి ఒకసారి ప్రయత్నించి చూడండి. తమరు పిలిచారంటే అత్తయ్య తప్పకుండా తిరిగి వస్తారు.
లేదు పుత్ర, తను తన నిర్ణయం మార్చుకోరు, అందుకే వెళ్ళిపోయారు.
అక్కడ అమ్మ తండ్రి గారు వారి నిర్ణయం మార్చుకోరు, ఇక్కడ మీరు మార్చుకోరు. ఈ పరిస్థితి పరిణామాలు చాలా తీవ్రంగా ఉండొచ్చు.
నీ ఆవేదనలో అర్థం ఉంది గణేశ. నేను ప్రయత్నం చేస్తాను. లక్ష్మీదేవిని ఒప్పించి ఇక్కడికి తీసుకొస్తాను. ప్రియా,
తమరు లోకమాత, అందుకే తమరు మా మందిరంలోనే ఎల్లప్పుడూ కొలువై ఉండి నన్ను నిత్యం అనుగ్రహిస్తూ ఉండాలి మాత. నేను చెప్పేంత వరకు తమరు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు మాత. వాగ్దానం చెయ్యండి నాకు.
తదాస్తు, తదాస్తు.
ధన్యోస్మి మాత, ధన్యోస్మి.
ఏమైంది మామగారు?
ప్రియా, ఎంత పని చేశారు శ్రీలక్ష్మి. అంధకాసురుడు పాతాళాన్ని సిరులతో నింపమని వరం కోరుకున్నాడు. అక్కడే స్థిరంగా ఉండమన్నాడు. లక్ష్మీదేవి అతడికా వరాన్ని ప్రసాదించింది కూడా.
నందిగాలు, ఏం జరుగుతుంది?
స్వర్గము వైకుంఠము కూడా సిరి సంపదలు కోల్పోయాయి.
అంధకుడంటే బంధకుడే. సకల సంపదలని భక్తితో బంధించేశాను. స్వర్గం, వైకుంఠం, దేవతలు అందరూ తమ సంపదలన్నీ పోగొట్టుకున్నారిప్పుడు. ఎందుకంటే తపస్సు చేసి ఓ వరం పొంది స్వయంగా లక్ష్మీదేవిని పాతాళంలో బంధించాడు ఈ అంధకుడు.
అంటే దేవాసుర సంగ్రామాన్ని ఎవరూ ఆపలేరు.
స్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం మాతా. వేంచేయండి, వేంచేయండి మాతా. నా జన్మ ధన్యమైంది మాతా. పాతాళాన్ని పావనం చెయ్యండి. దయచేయండి మాతా, దయచేయండి. దేవతలకి సంపద లేకుండా చేశాను నేను. ఇంకా సిరులన్నీ మా అసురులకే లభిస్తాయి. ఏం చేయండి మాతా, ఏం చేయండి. స్వాగతం, సుస్వాగతం. అద్భుతం. లక్ష్మి కటాక్షంతో అద్భుతంగా మారిపోతుంది మా పాతాళలోకం.
మహాదేవా, మమ్మల్ని కాపాడండి. మా స్వర్గంలో ఉన్న భవనాల నుండి తేజము మాయమైపోయింది మహాదేవా. స్వర్గం, వైకుంఠం, బ్రహ్మలోకం అన్నీ తమ తమ సిరులను కోల్పోయాయి.
శ్రీదేవి లేకపోవడంతో కామధేనువు కూడా పాలను ప్రసాదించడం మానేసింది ప్రభు. ఇది చాలా అనర్థం. అవును, ఇది అనర్థమే.
సకల సమృద్ధికి మూలమైన కల్పవృక్షం కూడా వాడిపోవడం మొదలైంది ప్రభు.
మహాదేవా, మహాదేవా, ప్రణామాలు మహాదేవా. మహాదేవా, అమృతం.
వేంచేయండి మాతా, వేంచేయండి మాతా. ఇదే తమరి మందిరం.
తమరిక్కడ కొలువై ఉంటే ఈ పాతాళం ఏడేడు 14 లోకాలను మించిన ఐశ్వర్యంతో తొలతూగుతుంది. స్వాగతం మాతా, స్వాగతం. ఆశ్చర్యం, ఈ స్థానాన్ని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మాతా, తమరి పాతాళలోక ఆగమనంతో నేను కృతార్థుడనయ్యాను మాతా. తమరిచ్చిన వరాన్ని నిలబెట్టుకున్నారు మాతా. ఉన్నతులు మాతా, తమరు మహోన్నతులు, మహోన్నతులు మాతా.
వాగ్దాన భంగం చెయ్యలేను కనుక రాక తప్పలేదు పుత్రా. నువ్వు వరం తీసుకోవటానికి ముందే నా దగ్గర నిర్బంధంగా మాట తీసుకుని చాలా పెద్ద తప్పు చేశావు.
వాగ్దాన భంగం చేయకపోవడమే మీ పద్ధతి, నిర్బంధించడం మా పద్ధతి. మేము రాక్షసులం. మోసం, దగ, వంచనలు మా స్వభావమే కదా మాతా. తమర్నిక్కడికి రప్పించగలిగాను, తమరినెక్కడికి వెళ్ళనివ్వను మాతా, ఎప్పటికీ వెళ్ళనివ్వను మాతా.
గుర్తుంచుకో అంధకాసురా, నీలోని అసురగుణం కారణంగా స్వచ్ఛతకు చెందిన నియమం ఏదైనా భంగపరిస్తే నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండబోనని గుర్తుంచుకో.
అమృతానికి ఏమైందో చెప్పండి విశ్వకర్మ.
దేవేంద్ర, అమృతం ఆవిరైపోతుంది.
అమృతం ఆవిరైపోతుందా?
అమృతం ఆవిరైపోయిందంటే అనర్థం తప్పకుండా జరుగుతుంది మహాదేవా.
ప్రభు, సాగర మదనానికి ముందు ఇలాంటి పరిస్థితి ఎదురైంది. ఫలితంగా అసురులంతా స్వర్గలోకంపై ఆధిపత్యాన్ని ప్రతిష్ఠించారు. మనందరి బలహీనతను ఉపయోగించుకొని వాళ్ళు లాభం పొందడానికి ప్రయత్నించారు. మహాదేవా, ఇది సామాన్యమైన ప్రమాదం కాదు, ప్రళయాంతకమైనది. తక్షణమే ఏదో ఒకటి చెయ్యాలి ప్రభు.
అవును ప్రభు, ముందుగా ఆదిశక్తి వెళ్ళిపోయారు. ఇప్పుడు లక్ష్మీమాత ఇలా అందర్నీ ఐశ్వర్యహీనులుగా చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం ఏం చేయాలి ప్రభు?
ప్రభు, సంపద లేకుండా స్వర్గం స్వర్గంలా ఉండదు. దేవతలు దేవతల్లా మిగలరు.
ఈ ప్రమాదం నుండి ఎలా బయటపడాలో తమరే సెలవివ్వండి ప్రభు.
దయచేసి మమ్మల్ని రక్షించండి
చెప్పండి ప్రభు,
మా
ప్రభు.
మా తక్షణ కర్తవ్యం
ఈ
తక్షణ కర్తవ్యం
ఏమిటో
ప్రమాదం నుంచి గట్టెక్కించండి.
ఏమిటి?
సెలవివ్వండి ప్రభు.
లక్ష్మీదేవిని రప్పించి మమ్మల్ని ఏదో విధంగా శ్రీమంతుల్ని చెయ్యండి ప్రభు.
దయచేసి మమ్మల్ని రక్షించండి ప్రభు.
మమ్మల్ని రక్షించండి ఏదో విధంగా మమ్మల్ని రక్షించండి ప్రభు.
రక్షించండి ప్రభు, రక్షించండి ప్రభు, మమ్మల్ని రక్షించండి.
రక్షించండి రక్షించండి.
మహాలక్ష్మి నమస్తుభ్యం, నమస్తుభ్యం సురేశ్వరి, నమస్తుభ్యం హరిప్రియే, నమస్తుభ్యం దయానిధే. మాతా, నైవేద్యం స్వీకరించండి మాతా. ప్రణామాలు మాతా. ఇక నుంచి ఇదే తమరి నివాసం మాతా. తమరి పుత్రుడు తమరిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. తమరిని ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను మాతా, ఎక్కడికి వెళ్ళనివ్వను మాతా. నమోస్తు మాతా, నమోస్తు మాతా, నమోస్తు మాతా, నమోస్తు.
ప్రణామాలు.
ప్రణామాలు సంకటహర వినాయక.
ప్రణామాలు సంకటహర వినాయక.
మనకున్నది ఒకే ఒక ఉపాయం దేవతలరా, అదే మహాసంగ్రామం.
లక్ష్మీమాతను అంధకాసురుడి బంధనాల నుంచి విముక్తి కలిగించడానికి, వారిని పాతాళం నుండి వెనక్కి రప్పించడానికి మనం మహాయుద్ధం చేయక తప్పదు.
ప్రథమ పూజ్య గణేశ, ఒకవేళ యుద్ధమే పరిష్కారమైతే మేము తప్పకుండా యుద్ధం చేస్తాం. దేవతలారా, మనం తక్షణమే యుద్ధానికి ఏర్పాట్లు చేసుకోవాలి. పదండి.
ఆగండి దేవతలారా, మరీ ఎంత తొందరపడాల్సిన అవసరం లేదు. మనకి అవసరమైనది సహనం.
ఇప్పుడు మనకి మిగిలిన ఏకైక ఉపాయం యుద్ధమేనని మీరే కదా చెప్పారు. పరిస్థితి చేయి దాటిపోయింది. సామధాన ఉపాయాలకు సమయం మించిపోయింది. మిగిలింది దండన మాత్రమే. మనం ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా అంధకాసురుడిపై దాడి చేయక తప్పదు.
సూర్యదేవ, సహనం కోల్పోయి ఆవేశంతో ఏ పని చేయకూడదు. ఇప్పుడు దేవతలందరూ కలిసికట్టుగా మీ శక్తిని ప్రదర్శించాల్సిన సమయం. అంధకాసురుడిపై జరగాల్సింది దాడి కాదు, మహాసమరం సాగాలి. దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, నాగులు, రుద్రులు, శివగణాలు, ప్రేతులు అందరి శక్తులను సమీకరించి దాడికి సన్నద్ధం కావాల్సి ఉంటుంది. అందువలన ఈ గణపతి ఉత్తర దిశను పాలించే గంధర్వరాజు చిత్తసేనుల వారిని కోరుతున్నది ఒకటే, ఈ మహాయుద్ధంలో తమరు మాకు సహాయం చేయాలి.
ఈ గంధర్వరాజు చిత్రసేనుడు తమ ఆజ్ఞ శిరసావహిస్తున్నాడు శ్రీ గణేశ.
ఈ గణపతి తూర్పు దిక్కు నుండి యక్షపుత్రుడైన ద్రుమరాజుని తక్షణమే ఇక్కడికి ఆహ్వానిస్తున్నాను.
ఈ యక్షపుత్రుడు ద్రుముడు తమరి సేవకై సిద్ధంగా ఉన్నాడు ప్రథమ పూజ్య గణపతి.
ఇప్పుడు ఈ గణాధిపుడు పశ్చిమ దిశ నుండి కిన్నెర రాజైన చిత్రార్థుడికి ఆహ్వానం పలుకుతున్నాను.
ఈ కిన్నెర రాజు చిత్రార్థుడు తమరి ఆదేశానికై ఎదురుచూస్తున్నాడు గణాధ్యక్ష.
గౌరీపుత్ర గణేశుడు నాగలోకాన్ని పాలించే తక్షకుడికి మాకు సహాయం చేయాలని కోరుతున్నాను.
ప్రణామాలు గౌరీపుత్ర. ఈ నాగరాజు తక్షకుడు తమరి ఆనతికై ఎదురుచూస్తున్నాడు.
ప్రథమ పూజ్య గణేశ, నేను దేవరాజ ఇంద్రుడను. మా సమస్త దేవతలందరూ తమరి మార్గంలో నడవడానికి సంసిద్ధులం.
గణనాయక, ఈ నంది తన సకల శివగణాలతో తమ వెంట ఉంటాడు.
త్రిమూర్తులు నీకు తోడుగా ఉంటారు గణపతి.
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, మేము తమరి మార్గంలో సమరానికి సిద్ధంగా ఉన్నాము.
కానీ అన్నిటికంటే ప్రథమ కార్యం మిగిలే ఉంది.
ఏమిటా కార్యం శ్రీ గణేశ?
తగిన యుద్ధ వ్యూహాలను రచించి యుద్ధంలో మనందరికీ మార్గదర్శనం చేయగలిగిన వారు మన సేనాధిపతి నేతృత్వంలో వహించకుండా మనం యుద్ధం ఎలా చేయగలం? అందువల్ల ఈ గణపతి దేవుడు దక్షిణ దిశలో ఉన్న మా సోదరుడు దేవసేనాధిపతి అయిన వీరాది వీరుడైన కార్తికేయుల వారిని వేడుకుంటున్నాను.
ప్రణామాలు తండ్రి గారు.
ప్రణామాలు సోదరా.
నేను మహాదేవు పుత్రుడైన దేవసేనాపతి కార్తికేయుణ్ణి నీకు అండగా ఉంటాను తమ్ముడు.
దేవగణాలారా, ఇప్పుడు ఎవరి శక్తులని వారు సమీకరించుకుని యుద్ధానికి బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది.
మన అందరం సంఘటిత శక్తితో వారిపై యుద్ధం చేయాలి. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
హెచ్చరిక, హెచ్చరిక! ప్రణామాలు అసురరాజా. పాతాళం మీదకి దాడి చేయడానికి సమస్త దేవగణాలు దండెత్తి వస్తున్నట్టు తెలిసింది మహారాజా.
పతంగి పక్షికి మరణం వస్తే స్వయంగా బండకేసి తన తల బాదుకుంటుంది. హెచ్చరిక చెయ్యాల్సింది నాకు కాదు, ఆ దేవతలని హెచ్చరించాలి. వారి మృత్యులోయలోకి స్వయంగా ప్రవేశిస్తున్నారా మూర్ఖులు? రానివ్వు, చూసుకుందాం. ఈ సమయం కోసమే నిరీక్షిస్తున్నాను నేను. ఈసారి మన అసురులు మహాశక్తివంతులయ్యారు. మనం పూర్తి సన్నద్ధంగా ఉన్నాం ఆ మహాయుద్ధం చెయ్యడానికి. ఈ అంధకుడంటే ఎవడో ఆ దేవతలందరి ప్రాణాలకి ఉరితాడు. దేవ సైన్యంలో ఎంతమంది ఉన్నారో?
తెలియదు మహారాజా, నేను స్వయంగా చూడలేదు.
అయితే మనమే వెళ్ళి ఆ సైన్యాన్ని చూసొద్దాం పదండి. ఎక్కడుందా దేవ సైన్యం?
అదిగో అక్కడ రేగుతున్న ఆ దుమ్మే దేవతల రాకకు నిదర్శనం.
ఇదేమిటి గురుదేవా? ఏమిటో చెప్పండి గురుదేవా. కేవలం ఒక్క బాలుడా ఆ దేవ సైన్యం? ఇదేమిటి గురుదేవా, దేవతలంతా కూడా భయపడి మనపై దాడికి ఓ బాలుణ్ణి పంపించారా?
<laughs>
శత్రువు ఎలాంటి అధర్మపరుడైనా తనను ధర్మ మార్గంలోకి తేవడానికి తగిన అవకాశం ఇవ్వాలి.